అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. అన్నదాత సుఖీభవ పథకాన్ని రైతులకు అందించిన నేపథ్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో mla పరుపుల సత్యప్రభ రైతులతో కలిసి ట్రాక్టర్లతో భారీ ర్యాలీ చేపట్టారు. mla పరుపుల సత్యప్రభ కూటమి నాయకుల సమక్షంలో ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రత్తిపాడు నుండి పెద్దశంకర్లపూడి వరకు కొనసాగింది. సుమారు నూట యాభై ట్రాక్టర్లతో రైతులు, కూటమి నేతలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. రాచపల్లి, ఒమ్మంగి, పెద్దశంకర్లపూడి గ్రామాలలో పొలాలలో రైతులతో mla మమైకమయ్యారు. వారితో కలిసి వ్యవసాయ పనుల్లో పాల్గొన్నారు. వరి నాట్లు వేస్తూ ప్రస్తుత ప్రభుత్వ పనితీరును అడిగి తెలుసుకున్నారు. అన్ని వర్గాల వారికి కూటమి ప్రభుత్వం అండదండలు అందిస్తుందని వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సింగిలిదేవి సత్యరాజు, అమరాది వెంకట్రావు, వెన్న శివ, పర్వత సురేష్, గంటుమల్ల రాజ్యలక్ష్మి, బద్ది రామారావు, కొమ్ముల కన్నబాబు, యాళ్ల జగదీష్, జ్యోతుల పెదబాబు, బొద్దిరెడ్డి గోపి, ఎర్రబత్తుల గోవిందనాయుడు, బస్స ప్రసాద్, మైరాల కనకారావు, గొంతున సురేష్, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, పులివెల శ్రీనివాస్, జగాటపు సూరిబాబు, పెంటకోట శ్రీధర్, నూకతాటి ఈశ్వరుడు రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ప్రారంభించాము. దాని సందర్భంగా ఈరోజు మనం ట్రాక్టర్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రత్తిపాడు గ్రామం నుంచి ఇక్కడ మన పెద్దశంకర్లపూడి గ్రామం వరకు దాదాపు దారిలో ఒక నాలుగైదు ఊర్లు కలుస్తూ ట్రాక్టర్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇంత జోరుగా వాన పడుతున్న ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా మా నాయకులు, నియోజకవర్గం అంతా కూడా మా కూటమి నాయకులు అందరూ, రైతు సోదరులు ముఖ్యంగా వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేశారు. ఏదైతే మొన్న అన్నదాత సుఖీభవ మన రాష్ట్ర ప్రభుత్వం తరపున, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కలిపి ఆ రోజు ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు ఒకే రోజు నలభై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మందికి ఒకే రోజు రైతు సోదరులందరికీ కూడా ఆ రోజు ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైనది ఆ రోజు గత ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవకి మా కూటమి ప్రభుత్వం రైతు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి ఎకరాకు నీరు అందించాలని ఒకే ఒక లక్ష్యంతో మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ వ్యవసాయ రంగంకి రైతు సోదరుల గురించి ఆలోచించడం జరిగింది. ఈరోజు వారికి ఖర్చు ఈ ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైన వెంటనే ఈ అకౌంట్లో ఈ డబ్బులు అన్నది ప్రతి ఒక్క రైతు సోదరులకి ఎంత ఉపయోగం ఉన్నది మేము అందరినీ కలిసి వారితో మాట్లాడినప్పుడు వారందరూ వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం మేము కేంద్ర ప్రభుత్వం సహాయంతో అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తాం, రైతు సోదరులందరికీ అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న మాటలో మొదటి విడతగా విడతగా మొన్న ఏడు వేలు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన వెంటనే, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేలు ప్రకటించడం జరుగుతుంది. అందులో భాగంగా ఏడు వేలు ప్రకటించారు. ప్రతి రైతుకి, రైతు సోదరులందరికీ అర్హత ఉన్న ప్రతి రైతు సోదరులందరికీ కూడా మొన్న డబ్బులు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇదే విధంగా సూపర్ సిక్స్ పథకాలే కాదు, మేనిఫెస్టోలో ఆ రోజు మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే మాట ఇచ్చామో వాటిలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రేపు ఇప్పటికే తల్లికి వందనం, ఈ అన్నదాత సుఖీభవ, మూడు గ్యాస్ సిలిండర్లు, పెన్షన్, మరియు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన పెన్షన్ ఏదైతే మనం ఇస్తానన్న నాలుగు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి నెలలోనే వారందరికీ ఇవ్వడం జరిగింది. ఇలా ఒక్కొక్కటి రేపు ఆగస్టు పదిహేను కూడా ఉచిత బస్సు ప్రయాణం, మా మా ఆడబిడ్డలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నది ప్రారంభించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన హామీలన్నింటినీ త్వరలోనే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని మా కూటమి ప్రభుత్వం తరపున. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఏదైతే మా నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహాయంతో మేము కూడా మా నియోజకవర్గాల్లో ఎలక్షన్లో మేము ఇచ్చినవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా పథకాలన్నీ కూడా అన్నిటికీ ఒక్కొక్కటిగా అందరికీ అందుతున్నాయా లేదా అని కూడా చూసుకుంటూ, అదేవిధంగా అభివృద్ధి కూడా మా నియోజకవర్గంలో మా నాయకుల సాయంతో నేను కూడా ఇక్కడ ఏదైతే మన ఎలక్షన్లో భాగంగా ప్రతి ఊరు గ్రామ గ్రామం తిరిగినప్పుడు వారందరూ అడిగిన అన్నిటికీ ఏదైతే మాట ఇచ్చానో అన్నిటిని ఒక్కొక్కటిగా, ముఖ్యంగా రహదారులు, అదేవిధంగా ఈ ఇప్పటికే ఈ ఏడాది కాలంగా దాదాపు ఇక్కడ ఎన్ పెద్దిపాలెం ఉత్తరకంచి రహదారి అయితేనేం, అక్కడ రౌతులపూడి మండలంలో రహదారులు, ఇలా దాదాపు మేము ఇప్పటికే ఒక నలభై కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి పద పథకాలు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. రైతు సోదరులకు గోశాలలు అయితేనే అన్ని వర్గాల వారికి, ప్రతి ఒక్క వర్గం వారికి అన్ని పథకాలు వారికి అందేలాగా సంక్షేమం ఒక పక్కన, అభివృద్ధి ఒక పక్కన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంతటి ఈ ట్రాక్టర్ ర్యాలీలో మా మాకు సహకరించిన ప్రతి ఒక్క రైతు సోదరులకు ఈ వర్షంలో కూడా ఎటువంటి ఆలోచన లేకుండా మా పిలుపు మేరకు ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.